హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు తలలో తరచూ వచ్చేటటువంటి పుండ్లు కానీ కురుపులను కానీ గడ్డలను కానీ సులువుగా తగ్గించుకునే ఒక సింపుల్ మరియు ఎఫెక్టివ్ హోమ్ రెమెడీని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది కలబంద. చూడండి, ఇలా మీరు కలబందను తీసుకొని ఏదైతే మీకు చూపిస్తున్నానో ఈ విధంగా ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని దీని వన్ సైడ్ అంటే వన్ సైడ్ తోలు ఉంచండి, వన్ సైడ్ తీసేసి దీనిపైన ఇలా పసుపు చూర్ణం అండి, ఇది మీరు చూస్తున్నటువంటిది ఇది పసుపు చూర్ణము. ఈ పసుపును ఈ కలబంద పైన వేసి ఇలా కాస్తంత చూసారు కదా, ఇలా వేసి దీన్ని ఇప్పుడు మీరు ఎక్కడైతే మీకు గుండు పైన పుండు కానీ కురుపులు కానీ గడ్డలు అయితే ఉన్నాయో వాటిపైన ఎగ్జాంపుల్లో మీకు చెప్తాను. ఇక్కడ ఈ గుండు పైన ఇక్కడ చిన్న కురుపు ఉందనుకోండి, దీనిపైన ఇలా వేసి ఇలా రబ్ చేస్తూ ఉండండి. ఓకేనా? చూడండి నేను ఎలా రబ్ చేస్తున్నానో. కాస్తంత కలబంద పైన వేసి ఇలా పసుపుతో ఇలా ఒక టూ టు ఫోర్ మినిట్స్ వరకు మీరు ఇలా బాగా రబ్ చేయండి. రబ్ చేసి దీన్ని ఏదైతే రబ్ చేసిన తర్వాత మనకు మిగిలినటువంటి ఏదైతే పేస్ట్ లాగా ఉంటుందో దీన్ని ఆ కురుపు పైన అలాగే ఉంచేయండి. ఓకేనా? ఇలా మీరు చేశారనుకోండి, ఇలా అంటే మీరు ఇలా రబ్ చేసిన తర్వాత ఏదైతే ఇప్పుడు ఈ పేస్ట్ ఉందో ఈ పేస్ట్ను ఇలాగే ఉంచుకోండి, ఒక టూ అవర్స్ అయినా ఉంచుకోండి మినిమము. ఇలా మీరు రోజు ఒక రెండు మూడు సార్లు చేశారనుకోండి, ఈ తలలో కలిగేటటువంటి పుండ్లు కురుపులు గడ్డలు అన్నీ కూడా పూర్తిగా కరిగిపోవడం జరుగుతుంది. కొన్ని ఎండిపోవడం కూడా జరుగుతాయి. అంటే కొన్ని కురుపులు అయితే ఎండిపోతాయి, గడ్డలు అయితే కూడా ఎండిపోతాయి, పుండ్లు కనుక అయితే పూర్తిగా మానిపోతాయి. సో ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేసేటటువంటి హోమ్ రెమెడీ. ఈ కలబంద మరియు పసుపును ఈ విధంగా రబ్ చేయండి మీకు తలలో కలిగేటటువంటి అన్ని రకాల కురుపులకు పుండ్లకు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.